యేసుక్రీస్తుని గురించి ఆలోచిస్తే బైబిల్ నుంచి అనేక విషయాలు, ఆయన ఎంత గొప్పవాడు, ఆయన ఎంత ఉన్నతుడు, ఆయన ఔన్నత్యము ఎంత ఉన్నతమైంది అనే విషయాన్ని గురించి బైబిల్ ప్రతిరోజు ఘోషిస్తూ ఉంది. ఆయన దేవుడని, ఆయన ఒకానొకప్పుడు ఆరంభము ఉన్నవాడు కాదని, ఆయన సర్వశక్తిమంతుడని, ఆయన ఆది అంతం లేనివాడని బైబిల్ చెప్తా ఉంది. చాలామంది బైబిల్ వాక్యాలని కరెక్ట్గా అర్థం చేసుకోక దేవుని యొక్క గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు తమ సొంత ఆలోచన ద్వారా దానికి భాష్యాలు చెప్పి లేదంటే వివరణలు ఇచ్చి సమాజాన్ని తప్పుదో పట్టిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు తండ్రి అయిన దేవునికి ఎంత ఘనత ఇవ్వబడిందో అదే ఘనతను యేసుక్రీస్తు కూడా పొందడానికి అర్హుడుగా ఉన్నాడు. ఆ విషయాన్ని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. చూద్దాం, యోహాను సువార్త 5వ అధ్యాయం 23, 24 వచనం చదువుకుందాం. తండ్రిని గణపరిచినట్లుగా అందరూ కుమారుని గణపరచాలని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని గణపరచని వాడు ఆయన పంపిన తండ్రిని గణపరచడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు. తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడు మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏమంటుంది చూడండి, తండ్రిని గణపరిచినటువంటి విధానంలోనే కుమారుని కూడా గణపరచాలి అంటా ఉన్నాడు. తండ్రి ఎంతటి ఆరాధనకు యోగ్యుడో, తండ్రి ఎంతటి ఘనతకు యోగ్యుడో అంతటి ఘనతకు ఆరాధనకు యోగ్యుడు యేసుక్రీస్తు అని బైబిల్ చెప్తా ఉంది. ఆయన చెప్తా ఉన్నాడు, యేసయ్యనే చెప్తా ఉన్నాడు, నన్ను ఘనపరచండి, తండ్రిని ఘనపరిచిన వాడు నన్ను ఘనపరుస్తాడు, నన్ను ఘనపరిచిన వాడు తండ్రిని ఘనపరుస్తాడు అని చెప్తా ఉన్నాడు. నన్ను తెలుసుకోవాలి అంటా ఉన్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 19 వచనంలో, వారిని తండ్రి ఎక్కడ ఉన్నాడని ఆయన అడగగా, మీరు నన్నైనను నా తండ్రి అయినను ఎరుగరు, మీరు నన్నైనను నా తండ్రిని అయినను ఎరుగరు, నన్ను ఎరిగి ఉంటిరా నా తండ్రిని కూడా ఎరిగి ఉందురని వారితో చెప్పాను. మీరు నన్ను తెలుసుకుని ఉంటే, మీరు నన్ను తెలుసుకొని ఉంటే నా తండ్రిని కూడా తెలుసుకున్నట్టే అంటారు. నన్ను ఎరిగి ఉండండి, నన్ను తెలుసుకొని ఉండండి అంటా ఉన్నాడు. చాలామంది ప్రవక్తలు కానీ బోధకులు కానీ ఏం చెప్పాలి? ఒకవేళ ఒక సాధారణమైనటువంటి ప్రవక్త అయి ఉంటే, ఒక అపొస్తలుడు అయి ఉంటే, లేకపోతే ఒక భక్తుడు అయి ఉంటే ఏం చెప్పాలి? మీరు దేవుణ్ణి ఎరిగి ఉండండి అని చెప్పాలి. ఇప్పుడు మోషే వచ్చి మీరు నన్ను ఎరిగి ఉండాలి అని అంటే ఎంత దరిద్రంగా ఉంటుందండి. మీరు నన్ను ఎరిగి ఉండండి అని పౌలు చెప్తే ఎలా ఉంటుంది? మీరు నన్ను ఎరిగి ఉండాలి అని అబ్రహాము చెప్తే ఎలా ఉంటుందండి? దావీదు చెప్తే ఎలా ఉంటుందండి? కదా, ఎంత అసహ్యంగా ఉంటుందో. మరి యేసుక్రీస్తు అంటా ఉన్నాడు, మీరు నన్ను ఎరిగి ఉండండి. ఒకవేళ ఆయన దేవుడు కాకపోయి ఉంటే, ఆయన తండ్రితో సమానుడు కాకపోయి ఉంటే నన్ను ఎరిగి ఉండండి అని ఎందుకు చెప్తాడు? మీరు తండ్రిని ఎరిగి ఉంటే సరిపోతుంది అని చెప్పేవాడేమో ఒకవేళ ఆయన దేవుడు కాకపోతే. అని అంటాడు, నన్ను కూడా మీరు ఎరిగి ఉండాలి, తండ్రిని ఎరిగి ఉండాలి, నన్ను కూడా ఎరిగి ఉండాలి అంటా ఉన్నాడు. ఇంకో మాట చెప్తా ఉన్నాడు, నా యందు విశ్వాసం ఉంచండి. మీరు తండ్రి యందు విశ్వాసం ఉంచుతా ఉన్నారు, నా యందు కూడా విశ్వాసం ఉంచండి అంటా ఉన్నాడు. అంటే తండ్రికి ఎంత ఘనత ఇవ్వబడిందో, దేవుడు అయినటువంటి తండ్రి అయిన దేవునికి ఎంత ఘనత ఇవ్వబడిందో, కుమారుడు అయినటువంటి దేవునికి కూడా అంతే ఘనత ఉంటుంది, అంతే ఆరాధన ఉంటుంది. యోహాను సువార్త 14వ అధ్యాయం 1వ వచనంలో అంటాడు, మీ హృదయంలో కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు, నా యందు విశ్వాసం ఉంచండి. దేవుని యందు అంటే తండ్రి అయిన దేవుని యందు విశ్వాసం ఉంచుతా ఉన్నారు, మీరు నా యందు కూడా విశ్వాసం ఉంచండి అని యేసుక్రీస్తు డైరెక్ట్గా చెప్తా ఉన్నాడు. నేను దేవుణ్ణి అని చెప్తా ఉన్నాడు. ఇంకొక మాట యోహాను సువార్త 14వ అధ్యాయం 8-9 వచనంలో, అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలు అని ఆయనతో చెప్పగా, యేసు, ఫిలిప్పు, నేను ఎంతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు గనుక తండ్రిని మాకు కనపరచమని ఎలా చెప్పుచున్నావు? ఈ మాటలు చాలామందికి అర్థం కావు.
ఏమంటున్నాడండి? నన్ను చూసిన వాడు తండ్రిని చూసినట్టే అని చెప్తా ఉన్నాడు. ఎందుకనగా తండ్రియు నేను ఏకమై ఉన్నాము అంటా ఉన్నాడు. ఇద్దరు వ్యక్తులు వేరు వేరై ఉన్నప్పటికీ తండ్రి యొక్క ఆ ప్రేమ, తండ్రి యొక్క ఔన్నత్యము, తండ్రి యొక్క ఉన్నతమైనటువంటి విలువలు క్రీస్తులో కూడా ఉన్నాయి. ఆయన ఎంతటి పరిశుద్ధుడో క్రీస్తు కూడా అంతటి పరిశుద్ధుడు. తండ్రి అయిన దేవుడు ఎంతటి ఔన్నత్యం గలవాడో, ఎంతటి గొప్పవాడో క్రీస్తు కూడా అంతటి ఔన్నత్యం గలవాడు, అంత గొప్పవాడు. మరి ఆయన అడగడా, నన్ను చూచిన వాడు తండ్రిని చూచినట్టే అంటాడు. ఫిలిప్పు అడుగుతాడు, ప్రభువా మాకు తండ్రిని చూపెట్టు చాలు అన్నాడు. ఫిలిప్పు, నన్ను చూసినావు కదా, నువ్వు తండ్రిని చూచినట్టే అని చెప్తా ఉన్నాడు. నేను మీతో చెప్పున్నదేమనగా అని ఒక మాట బైబిల్లో మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 20 వచనంలో కానీ, 22లో కానీ, 26, 28, 32, 34, 44లో ఈ యొక్క యేసు తన సొంత నామములోనే బోధిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. నేను మీతో చెప్పున్నదేమనగా, మనము ఓల్డ్ టెస్టిమెంట్లో పాత నిబంధన గ్రంథంలో చూస్తే సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నదేమనగా, లేకపోతే యెహోవా సెలవిచ్చున్నదేమనగా, ప్రభువు చెప్పున్నదేమనగా అని బైబిల్లో చాలాసార్లు మనం ఈ మాటలు వింటాం. ఓల్డ్ టెస్టిమెంట్లో పాత నిబంధనలో ఏ దేవుడైతే సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నదేమనగా అని మనం చదివినామో అదే దేవుడు ఇక్కడ అంటా ఉన్నాడు, నేను మీతో చెప్పున్నదేమనగా. ఆయన పదే పదే ఈ మాటల్ని అప్పుడప్పుడు వాడుతూ వచ్చినాడు. నేను మీతో మీతో హెచ్చరిస్తూ ఉంటాడు. ఆయన తనను తాను ఒక అధికారం గలవాడిగా చూపెట్టుకున్నాడు. మరణం పైన, మనుషుల పైన, లేకపోతే జీవం పైన అధికారం ఉన్నట్టు వాడిగా ఆయన తనను తాను చూపెట్టుకున్నాడు. ఆయన అంటాడు, మార్కు సువార్త 13వ అధ్యాయం 37వ వచనంలో అంటాడు, ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు గతింపవన్నాడు. ఆకాశం భూమి గతించిపోవచ్చు, నా మాటలు గతించిపోవు అన్నాడు. ఎందుకంటే ఆయన మాటలు శాశ్వతములు. ఆయన శాశ్వతంగా ఉన్నటువంటి వాడు. ఆయన మాటలకు అంతము లేదు అని బైబిల్ సెలవిస్తూ ఉంది.
కాబట్టి యేసుక్రీస్తు దేవుడు తండ్రితో సమానుడిగా తనను తాను వ్యక్తపరచుకున్నాడు. ఆయనకు ఎంత ఘనత ఇవ్వబడిందో, తండ్రి అయిన దేవుడికి ఎంతటి ఔన్నత్యం, ఎంతటి ఘనత ఇవ్వబడిందో, క్రీస్తు కూడా అంతటి ఘనత ఇవ్వబడింది అని మనం అర్థం చేసుకోవాలి. అందరికీ ప్రైజ్ the lord, hallelujah.